This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. SVAS Group అధినేత శ్యాంసుందర్ రెడ్డి గారిని కలవబోతున్నాము. తెలంగాణ రాష్ట్రంలోని సూర్యాపేట జిల్లాలోని ఒక వ్యవసాయ కుటుంబంలో పుట్టి కష్టపడి చదువుకొని అమ్మ నుంచి, నాన్న నుంచి, గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని తాను ఒక వ్యాపారవేత్తగా ఎదగాలి ఒక లక్ష్యంతోని స్వాస్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఒకటి ఏర్పాటు చేసి చాలా మందికి ఉపాధి ఇస్తూ, సంపద సృష్టిస్తూ సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. SVAS GROUP అధినేతగా ఆయన సాధించిన విజయాలేంటి ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
నా పేరు శ్యాంసుందర్ రెడ్డి చురుకంటి. నాకు మల్టీ బిజినెస్లు ఉన్నాయండి. ఒకటి ఫార్మా ఇండస్ట్రీ ఉంది, సుజన్ ఫార్మాస్యూటికల్స్ ప్రైవేట్ లిమిటెడ్. అది ఫ్యాబ్ సిటీలో హైదరాబాద్లోనే ఒక 4 ఎకరాల విస్తీర్ణంలో ఆల్మోస్ట్ ఆల్ ఒక 150 మంది ఎంప్లాయీస్తో కూడిన ఫ్యాక్టరీలో నేను కూడా భాగస్వామిని. అది కాకుండా భీమవరంలో ఫుడ్ ప్రాసెస్ ఇండస్ట్రీ ఉంది. ప్రాన్ని మన ఫ్యాక్టరీకి తీసుకొచ్చి ప్రాసెస్ చేసి దాన్ని మనం వేరే కంట్రీస్కి ఆల్మోస్ట్ ఆల్ 100% ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్. మన ప్రొడక్ట్ ఇక్కడ ఎక్కడ కూడా మనం బయట అమ్మము, అది మొత్తం ఇతర దేశాలకు పంపించడం జరుగుతుంది. తర్వాత స్వాస్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ అని చెప్పేసి అది నా mother company, that is my own industry. దాంట్లో నేను different type of buildings, commercial complex, residential complex, layouts అలా వేయడం జరిగింది. నూతనకల్లు గ్రామం మాది నేటివ్ ప్లేస్, సూర్యాపేట డిస్ట్రిక్ట్. ఇప్పుడు అమ్మ పేరు అనంతలక్ష్మి, నాన్న పేరు ఎల్లారెడ్డి గారు. నాన్నగారు రిటైర్ అయ్యే ముందు ప్రధాన ఉపాధ్యాయులు, అమ్మగారు సీనియర్ తెలుగు పండిట్ ఉండేది. అమ్మతో నేర్చుకున్నది ఏంటంటే హార్డ్ వర్కింగ్. హార్డ్ వర్కింగ్ అనేది ఆమె ఎప్పుడు కూడా కష్టపడాలి, కష్టపడాలి, కష్టపడాలి అలాగే చెప్పేది. ఇంట్లో ఆ రోజుల్లో పాలేర్లు ఉన్నా కానీ వాళ్ళకి పని చెప్పకుండా మాకే పని చెప్పి సరుకులు తేవాలన్నా, ఇంట్లో గార్డెనింగ్ చేయాలన్నా ఏదైనా అమ్మ మనతోటే పని చేయించేది. మా నాన్నగారు ఏమో how to live, మనము ప్రజల్లో ఎలా బ్రతకాలి, ఎలా ఉండాలి, ఎలా సేవ చేయాలి, ఏ విధంగా ఉంటే నీకు ఒక పాపులారిటీ వస్తుంది, ఎప్పుడు ప్రజాసేవ గురించి చెప్తుండేవాడు. నేను 10th class వరకు సూర్యాపేట దగ్గర నూతనకల్లు గ్రామంలో చదువుకున్నాను. తర్వాత హైదరాబాద్లో ఇక్కడికి వచ్చేసి సివిల్ ఇంజనీరింగ్ చేశాను, జేఎన్టీయూ దగ్గర మన మాసాబ్ ట్యాంక్ పాలిటెక్నిక్లో. నెక్స్ట్ నేను education civil engineering advance courses అని నేను కూడా ఎన్టీపీసీలో almost all in the year of 82లో అక్కడ జాయిన్ అయ్యి అక్కడ only specific of engineering side గురించి వాళ్ళు గవర్నమెంట్ ఎన్టీపీసీ వాళ్ళే కండక్ట్ చేశారు. దాని మీద కొంచెం అడ్వాన్స్ ఇంజనీరింగ్ నేర్చుకోవడం జరిగింది. నా విద్య జరుగుతున్నప్పుడే సెలవులలో అంటే మాకు ఏంటంటే మదర్ కానీ ఫాదర్ కానీ ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో దాని మీద ఫోకస్ చేయాలి, హాలిడేస్లో దాని మీదనే ఫోకస్ చేయాలనేది వాళ్ళ ఇంట్రెస్ట్ ఉండేది. నేను చదువు అయిపోగానే Ramagundam NTPC and FCI fertiliser corporation of ఇండియాలో ఉండేది. అక్కడ ఉండి చిన్న ఉద్యోగం చేస్తూ చిన్న చిన్న వర్క్స్ మొదలు పెట్టాం. దానికి నేను మా బ్రదర్ అశోక్ రెడ్డి తోడుగా ఒకరికొకరు తోడుగా ఉండేసి వర్క్స్ చేసేవాళ్ళం. అప్పుడు how to earn the money అనేది కొంత తెలుసుకున్నాం. మాకు కొంచెం డెడికేషన్ అంటే ఫాదర్ ఎప్పుడైనా చెప్పేది, earning of the money is not the important, to dedicate the work to how to success in successful వేలో పనిచేయడం అనేది నేర్చుకోండి అని చెప్పేవాళ్ళు. అట్లా నేర్చుకున్న తర్వాత నేను ఏ కంపెనీలోనైతే ఉద్యోగం చేస్తున్నానో ఆ కంపెనీకి నేను రిజైన్ చేసి సింగరేణి కాలనీస్ లో మా నాన్నగారికి పరిచయం ఉన్న ఒకరి ద్వారా వెళ్ళి అక్కడ కాంట్రాక్ట్స్ చేయడం మొదలుపెట్టాను. సింగరేణి కాలనీస్ ఇల్లందు అంటే నక్సలైట్ ఏరియా చాలా ఎక్కువ ఉంటుంది. అక్కడ గుమ్మడి నర్సయ్య గారు అంటే నాకు ఒక చొరవ తీసుకునే లక్షణం నాది. వాళ్ళు నక్సలైట్స్ కానీ ఒకరు కానివ్వండి ఇంకొకరు కానీ, నేను వేరే వాళ్ళకి హామ్ చేయను కాబట్టి వాళ్ళు నాకు హామ్ చేయరు. ఎప్పుడైనా మన కంట్లో దోమ పడితేనే కదా ఇలా కొడతాము మనం. ఆ దోమ షేప్ మనం తీసుకోలేదు ఎప్పుడు కూడా. నాకు ఎప్పుడైనా ఏంటంటే ఎవరితోటి ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటాను. ఆ అనుభవంతో నేను ముందుకు పోగలిగాను. అక్కడ సింగరేణి కాలనీస్ లో ఒక 10 సంవత్సరాలు కాంట్రాక్ట్స్ చేశాను. ఒక మొనోపోలి అంటే ఒక ప్రత్యేకత, శ్యామ్ సుందర్ రెడ్డి అంటే ప్రతి ఒక్కరికి కూడా ఆఫీసర్లకు కానీ పిల్లలకు కానీ ఒక మామలాగా I have to lead the life at there. Next అక్కడ ఉన్నప్పుడే ఇంజనీరింగ్ సైడ్ సివిల్ ఇంజనీరింగ్ కాంట్రాక్ట్సే కాకుండా ఫారిన్ మిషనరీకి ఇండియన్ అంటే ఇంపోర్టెడ్ సబ్స్టిట్యూట్స్ అంటారు, అవి తయారు చేయడం మొదలు పెట్టాను. పెట్టిన తర్వాత దాంట్లో నాకు చాలా అనుభవం గడించిన తర్వాత నేను ఒక్కనే సరిపోవట్లేదు, నాకు ఒకరు మన సొంత మనుషులు తోడుంటే బాగుంటుంది అని చెప్పి ఫస్ట్ అశోక్ రెడ్డి బ్రదర్ని, అప్పుడు ఆయన ఎన్టీపీసీలో ఢిల్లీలో ఉద్యోగం చేస్తున్నప్పుడు ఆయన నేను ఫస్ట్ తీసుకొచ్చి కొద్ది రోజులు లీవ్ పెట్టిరా, you stay with me, if you are satisfied you be with me, లేదు అని అంటే మీరు వెనక్కి వెళ్ళిపోదురు అని చెప్పేసి ఫస్ట్ ఒక లాంగ్ లీవ్ పెట్టి తీసుకొచ్చాను. ఆయనకు బాగా సాటిస్ఫై అయ్యిండు. తను అప్పటికే లీవ్ పెట్టి వచ్చాడు. వచ్చి కొద్ది రోజులు నాతో పాటు ఉన్నాడు. ఇల్లందు చిన్న గ్రామం అయినా కానీ నాతో పాటు ఇంట్లోనే ఇద్దరం కలిసి ఉండేవాళ్ళం. వీటికన్నిటికీ ముఖ్య కారణం ఏంటంటే నేను ఎన్టీపీసీలో ఉన్నప్పుడు కూడా అప్పటికే అన్నయ్యకి మ్యారేజ్ అయింది, నాకు ఇంకా మ్యారేజ్ కాలేదు. మా వదినమ్మ అంటే శశికళ గారు నాకు ఒక తల్లిలాగా నాకు ఆ ఉన్న పీరియడ్లో అక్కడ ఉన్నప్పుడు she has consider to me as my son. నేను ఒక అబ్బాయిలాగా, ఆమె ఒక తల్లిలాగా నాకు అట్లా సహకరించింది. ఆ సహకారంతో మేము కూడా ముందుకు పోగలిగాం. ఆ నుంచి ఇంపోర్టెడ్ సబ్స్టిట్యూట్స్ ఎప్పుడైతే మొదలు పెట్టడం జరిగిందో, అన్నయ్యని ఇక్కడ తీసుకొచ్చి రిజైన్ చేసిన తర్వాత కొద్ది రోజులు మేము కూడా వేరే ఫ్రెండ్స్ ఫ్యాక్టరీస్ లో స్టార్ట్ చేసి, అది ఇక బాగలేదు, మనం సొంతంగా చేస్తే ఎలా ఉంటుంది అని చెప్పేసి సొంత ల్యాండ్ కొనుక్కొని సొంత బిల్డింగ్ కట్టుకొని ప్లాసిబో ఇంజనీరింగ్ కార్పొరేషన్ అని చెప్పేసి ఒకటి చేసి దాని మీద బాగా ఫోకస్ చేసి మెనీ ఇండస్ట్రీస్ కి, షుగర్ ఇండస్ట్రీస్ కి, సిమెంట్ ఇండస్ట్రీకి, పవర్ ఇండస్ట్రీస్ కి, సింగరేణి కాలరీస్ కి, క్రాంప్టన్ గ్రీవ్స్ కి, ఎల్ఎన్టీకి, బిఎంఎల్ కి అందరికీ స్పేర్స్ తయారు చేసేసి మేము సప్లై చేసేవాళ్ళం. With that we was very happy in our engineering products లో మనం సక్సెస్ కాగలుగుతాము అని చెప్పేసి అదొకటి చేయడం జరిగింది. ఆ తర్వాత ఇక మళ్ళీ పిల్లలు, సెకండ్ జనరేషన్ పిల్లలు, పెద్దన్నయ్య పిల్లలు, చిన్నన్నయ్య పిల్లలు, మా పిల్లలు అందరూ వచ్చిన తర్వాత వీళ్ళు ఒక మంచి అండర్స్టాండింగ్ మీద అందరం కలిసి ఉందాము, ఎవరి పిల్లలు వాళ్ళు అట్లా ఇండివిజువల్ గా చేసుకుంటారు అంటే నేను కూడా దానికి సహకరించాను. పెద్దన్నయ్య రోడ్ వర్క్స్ చేస్తాడు, చిన్నన్నయ్య పవన్ రెడ్డి గారు, చిన్నన్నయ్య నేను కలిసి డెహ్రాడూన్లో ఒక హైడల్ పవర్ స్టేషన్ పెట్టాము. అది అయిపోయిన తర్వాత భీమవరంలో నేను సొంతంగా ఒకటి యూనిలైట్స్ బయోసైన్సెస్ ప్రైవేట్ లిమిటెడ్ అని చెప్పేసి ప్రాన్ ప్రాసెస్ చేసి ఎక్స్పోర్ట్ చేయడం మొదలు పెట్టాను. అది కూడా ఆల్మోస్ట్ ఆల్ ఒక 250 మంది ఎంప్లాయీస్, ఒక 7 ఎకరాలలో 1,50,000 విస్తీర్ణంలో ఆటోమైజేషన్ సిస్టమ్ మీద చేసేసి ఇంటిగ్రేటెడ్ కోల్డ్ స్టోరేజ్ సిస్టమ్ లో చేసి మనం డైరెక్ట్ గా ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. ఆ తర్వాత సుజన్ మెడికేర్ ప్రైవేట్ లిమిటెడ్ అని చెప్పేసి హైదరాబాద్ లో ఫ్యాబ్ సిటీలో మనము ప్రొడక్ట్ చేసేసి, అంటే అది స్ఫూర్తి మా చిన్న బాబు, ఆయన పేరు సుహాస్ రెడ్డి, ఇప్పుడు లేడు, జరిగిపోయాడు. ఆయన ఇంట్రెస్ట్ ఏంటంటే మనము మీరు ఇంత చేశారు పబ్లిక్ లో, your product has to go with a service oriented గా పోవాలి అని చెప్పేసి ఐవి ఫ్లూయిడ్స్ అంటే మనకు ఫీవర్ వస్తే జ్వరం వచ్చినా ఏదో వచ్చినా గ్లూకోజ్ అంటాం కదా, అలాంటి బాటిల్స్ ఆటోమేషన్ సిస్టమ్ లో బిఎఫ్ఎస్ అంటే blow fill seal, no contamination. ఒక ప్రొడక్ట్ తయారు కావాలంటే అసలు మనిషి ఎవరు లేకుండా ఒక 25 మీటర్స్ లెంత్ ప్రొడక్ట్ లో ఈ ప్రొడక్ట్ పిల్స్ పోతుంది, లిక్విడ్ పోతుంది, బాటిల్ తయారవుతుంది, సీల్ అవుతుంది, బయటకు వస్తుంది. Everything is automation. అది జరుగుతుంది. SVAS infra projects private limited, దాంట్లో కొన్ని రోడ్ ప్రాజెక్ట్స్, కొంత lifting of the water, irrigation, కొంచెం స్పెషల్ స్కీమ్స్ వర్క్సే చేస్తాం మేము. అందరిలాగా కాలువలు తవ్వడము, డ్యాములు కట్టడము, బ్రిడ్జిలు కట్టడం కాకుండా రివర్ లో ఎప్పుడైతే బ్యాక్ వాటర్ వెనక్కి వెళ్ళిపోతుందో డెడ్ స్టోరేజ్ నుంచి అది లిఫ్ట్ చేసేసి drinking water Vizag steel plant కి, ఎన్టీపీసీకి, వైజాగ్ సిటీకి, తిరుపతి దేవస్థానానికి, అప్ టు తెలుగు గంగ ప్రాజెక్టులో తమిళనాడు వరకు కూడా మనము కండలేరు ప్రాజెక్ట్ నుంచి వాటర్ సప్లై చేయడం జరిగింది. నా భార్య పేరు విజయ. రియల్లీ ఆమె విజయం వల్లనే మేమందరం, మా ఫ్యామిలీ అందరూ కూడా ఈరోజు ఈ స్టేజ్కి ఉండడానికి ఆమె సహకారం చాలా ఉంది. బాబు పేరు వికాస్ రెడ్డి, కోడల పేరు మేఘన, మనుమరాళ్ళ పేరు విహానారెడ్డి, శాశ్రికారెడ్డి. మా విజయాలు చెప్పాలంటే తల్లిదండ్రులకు ఫస్ట్ ప్రయారిటీ అండి. తర్వాత నాకు సహకరించిన సతీమణి విజయారెడ్డికి, that is the main.